ADMS కొంచెం ఇట్రామా, ఇట్రా ఇట్రా, పర్లేదు సార్. మీరు ఇది చూడండి, దీన్ని చూడండి. ఇది ADMS ఏ బండి?
Electric
electric vehicles, current బండి. ఈ బండిలో ఫీచర్స్, రాబోయే కాలం అంతా కూడా ఇదే బండ్లు, పెట్రోల్ డీజిల్ బండ్లంతా కూడా బ్యాన్ చేస్తారు. ఈ బండ్లే మనం వాడాలి. 10 రూపాయలు ఛార్జ్ చేసుకుంటే 100-150 కిలోమీటర్లు తిరగచ్చు. మనకు కనీసం చుట్టుపక్కల ఊర్లంతా కూడా చుట్టేసుకొని సాయంత్రం వరకు కూడా బండి తోలొచ్చు. ఇటువంటి టెక్నాలజీ మనకు కరెంట్ బండిలో ఇచ్చారు. ఈ బండిలో ఉన్నటువంటి ఫీచర్ చూస్తాం. ఫస్ట్ మనము ఎక్కడైనా కూడా బండి పోతేనే బీగాలు ఆన్ చేస్తాము. ఆన్ చేసిన తర్వాత మామూలుగా మూవ్ అవ్వాలంటే గేర్ బండి అయితే గేర్ వేసుకుంటాం. ఇది గేర్ కాదు, ఇట్లా బ్రేక్ పట్టి ఇలా మూవ్ చేస్తే రెడీ మోడ్లో చూపిస్తుంది. దగ్గరికి రండి, ఇట్లా ప్రేమ. ఇది రెడీ మోడ్లో చూపిస్తుంది. మనము ఈ బ్రేక్ పట్టి వదిలిన తర్వాత రెడీ మోడ్ వస్తుంది. అప్పుడు ఎక్సలేటర్ ఇస్తే చక్రం తిరుగుతుందా చూడు, ఓకేనా? దీంట్లోనే మనకి స్పీడ్ మోడ్ అలా ఉంది, వెళ్తుంది. ఓకేనా? ఇంతవరకు బాగానే ఉంది. మనకి లైటింగ్స్, ఇండికేటర్లు, ఓకేనా? అదేవిధంగా లైట్లు మనకి మామూలుగా పార్కింగ్ మోడ్స్. ఎక్కడన్నా మనం హైవేలో వెళ్తుంటాం కదా, సపోజ్ ఫోన్ వచ్చింది, ఫోన్ మాట్లాడుతున్నాము, ఈ విధంగా లైట్ వేసి మనం పార్కింగ్ మోడ్ వేసి మనం ఫోన్ మాట్లాడుతుంటే కూడా ఎవరన్నా చూసే వాళ్ళకి కార్ ఏదో నిలబడింది చూడండి ఒకసారి, అన్ని లైటింగ్స్ కూడా అలా వస్తున్నాయా, కార్ ఏదో నిలబడింది అనేసి మనకి ఇస్తాడు. ఆ విధంగా ఇది అవుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి, ఇది పార్కింగ్ మోడ్. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇది బీగాలు లేకుండా కూడా మనకి రివర్స్ గేర్ సిస్టమ్ కూడా ఉంది దీంట్లో. ఇది రివర్స్ బటన్ నొక్కొని ఎక్సలేటర్ ఇచ్చామంటే ఇదో బండి రెడీ మోడ్, బండి వచ్చేసి వెనక్కి తిరుగుతుంది చూడు, వెనక్కి తిరుగుతుంది చూడు చక్రం. లగేజ్ వేసుకొని వెనక్కి పోవచ్చా? ఓకే, ఇప్పుడు రిమోట్ ద్వారా ఆన్ చేసి చూస్తా. ఇది బీగాలు ఆన్ చేసి ఆఫ్ చేసినా కదా, ఇప్పుడు చూడండి ఏడుండే బీగాలు చేతిలో ఉన్నాయి, బండి ఆన్ ఉందా లేదా? ఇప్పుడు థెఫ్ట్ అలారం లాక్ చేస్తా. చక్రం తిప్పు ఒకసారి, తిప్పమా చిరంజీవి, తిప్పట్లే, తిప్పట్లే.
లాక్ అయిపోయింది.
ఇదో. అర్థమవుతుందా? ఇప్పుడు ఏం చేయాలా, ఓనర్ వచ్చి అన్లాక్ చేస్తే అన్లాక్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఇంకోటి దీంట్లో ఏమంటే మనకి ఛార్జింగ్ ఫుల్ అయిపోతే మామూలుగా
అంతా బీగాల్లోనే పని.
మనోడు.